jaipal reddy గారి జయంతి సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తూ, jaipal reddy గారు ఒక మేధావిగా, విజ్ఞానవంతుడిగా, అలాగే రాజకీయాల్లో కూడా నిక్కచ్చిగా, నిబద్ధతతో, నిజాయితీగా ఆ రాజకీయ నాయకుడు ఉన్నా పారదర్శకంగా, జవాబుదారితనంగా, అంకిత భావంతో పనిచేస్తారు. అందుకనే కేంద్ర మంత్రి స్థాయి గారికి ఎదిగినా ఒదిగి ఉన్నాడు. అంతేకాదు, అందులో మచ్చలేని నాయకుడు. అలాగే మహబూబ్ నగర్ జిల్లా అంటే పాలమూరు జిల్లా, వెనుకబడిన జిల్లా, అక్కడ పుట్టి పెరిగి మరి రాష్ట్ర స్థాయిలో కూడా వెలిగి వెలిగి జాతీయ స్థాయిలో కూడా మన్ననలు పొంది ప్రత్యేక తెలంగాణ కొరకు పరితపించారు. ఎట్లా చేసి తెలంగాణ వస్తే ఈ ప్రాంతానికి న్యాయం జరుగుతుంది, అన్ని నీళ్లు, నిధులు, నియామకాలు అన్ని సమకూరుతాయని చెప్పి భావించారు. అయితే ఆయన జీవితం అంతా తెలంగాణ రావాలని కోరుకున్నాడు, విశ్వాస విషయాలకు కూడా కోరుకున్నాడు. jaipal reddy గారు నిజంగా ఈనాటి రాజకీయ నాయకులకు ఆయనకు చాలా తేడా ఉన్నది. రాజకీయాలంటే ఇలా మారిపోయినటువంటి పరిస్థితి, విలువలు పడిపోయినటువంటి పరిస్థితి. ఇంకా వేరే విషయాలు వివరంగా చెప్పను, కానీ ఏదైనా ఒక విలువలు ఉన్న నాయకుడు, మరి అందరి మనల్ని పొందినవాడు, అందరి వాడు jaipal reddy అని అభిప్రాయపడుతూ వారికి నివాళులు అర్పిస్తూ.